ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మహాలయ అమావాస్య పితృదేవతలకు శ్రద్ధాకర్మలు చేస్తారు. అది ఈ శనివారం అంటే ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన రావడం చాలా చాలా మంచిదని మరి పండితులు అంటున్నారు. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. మహాలయ అమావాస్య శనివారం పూట రావడం విశేషమని పండితులు చెప్తున్నారు. ఈ శనివారం పూట శ్రాద్ధ కర్మలు చేయడం ద్వారా పితృదేవతలు సంతృప్తి చెందుతారని వారు చెప్తున్నారు. అందుకే ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన వచ్చే మహాలయ అమావాస్య రోజున పితృదేవతలకు తర్పణాలు ఇవ్వడం చేస్తే నీతి బాధలుండవని పండితులు అంటున్నారు. మహాలయ అమావాస్య రోజున పితృదేవతల తర్పణాలు ఇచ్చే వారి ఇంటికి యమధర్మరాజు ఆశీస్సులు కూడా లభిస్తాయని విశ్వాసం. ఆ ఇంటిని శత్రు బాధల నుంచి యముడు కాపాడుతాడని చెప్తుంటారు. మహాలయ అమావాస్య రోజున పూర్వీకుల ఇంటిని సందర్శిస్తారని, వారి తరపున శ్రద్ధా కర్మలు చేయడం ద్వారా వారి సంతోషంతో తిరిగి వెళ్తారని, వారి ఆశీస్సులు ఆ ఇంటికి లభిస్తాయని విశ్వసిస్తారు. పూర్వీకుల ఆత్మలు మోక్షం పొందాలంటే మహాలయ అమావాస్య రోజున వారి శాంతి కోసం తర్పణాలు ఇవ్వాల్సిందే. మహాలయ పక్షంలో ఆచారం ఉన్నవారు యథావిధిగా అన్న సంతర్పణ, పితృశ్రాద్ధాలు నిర్వర్తించడం చేయవచ్చు. ఇప్పటివరకు ఆ అలవాటు లేని వారు కనీసం ఏదైనా దేవాలయంలో బియ్యం, కూరగాయలు, ఉప్పు, పప్పు, పండ్లు, దక్షిణ తాంబూలాదులతో విప్రులకు స్వయం పాకం సమర్పించడం లేదా పేదలకు అన్నదానం చేయడం వల్ల పితృదేవతల ఆశీస్సులతో ఎంతో కాలంగా తీరని కోరికలు తప్పక నెరవేరుతాయని విశ్వాసం. ఎప్పుడో మరణించిన పితృదేవతలకు తర్పణాలు వదలడం, గతించిన పెద్దలను తలుచుకుని వారి పేరిట అన్నదానం చేస్తే వారికి కడుపు, మనకు మనసు నిండుతాయి. భాద్రపద మాసంలోని శుక్లపక్షం దేవతా పూజలకు, బహుళ పక్షం పితృదేవ పూజకు విశిష్టమైనది. ఈ బహుళ నుంచి భాద్రపద మాసం బహుళ పక్షం ప్రారంభమవుతుంది. పితృదేవతలకు ఇష్టమైన పక్షం కనుక దీనిని pitru paksha అని అంటారు. అలాగే ఈ పక్షాన్ని mahalaya paksham అని కూడా అంటారు. ఈ రోజుల్లో ఎలాంటి శుభకార్యాలు చేయరు. పక్షం మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు పితృదేవతలకు తర్పణ, శ్రాద్ధ విధులను నిర్వహించాలని పురోహితులు చెబుతున్నారు. ఒకవేళ అలా కుదరనప్పుడు తమ పితృదేవతలు ఏ తిథి నాడు మృతి చెందారో అదే తిథి నాడు శ్రాద్ధం నిర్వహించాలి. తండ్రి జీవించి ఉండగా తల్లిని కోల్పోయిన వారైతే ఈ పక్షం నవమి తర్పణ శ్రాద్ధ విధులను ఆచరించవచ్చు. ఈ పదిహేను రోజులు నియమపూర్వకంగా పితృదేవతలకు తర్పణాదుల ద్వారా తృప్తి కలిగించాలి. లేకుంటే మహాలయ అమావాస్య రోజున మాత్రం శ్రాద్ధ విధులను ఆచరించాలి. ఉత్తరాయణం దేవతల కాలం గనుక ఉత్తమ కాలమని, దక్షిణాయన పితృకాలం గనుక అశుభమని పూర్వీకుల విశ్వాసం. అంతేగాక ఆషాఢంలో వచ్చే కర్కోటక సంక్రమణం నుంచే ప్రారంభమయ్యే దక్షిణాయనం వానలు, బురద, చెమ్మ చీకటితో భయంకరమవుతుంది. అశుభం అనిపిస్తే ఆశ్చర్యపడవలసిన పని కూడా లేదు. అందులో భాద్రపద మాసమంతా జలమయంగా కనిపిస్తుంది. ఇదే ఒక మహా వినాశనం అనుకోవడంలో ఆశ్చర్యం అంతకంటే లేదు. కావున ఈ పక్షంలో అందరికీ శ్రాద్ధ తర్పణములు చేయాలని, శ్రాద్ధలతో వారిని సంతృప్తి పరిస్తే తమకు ప్రళయం గడుస్తుందని భావించవచ్చు.
అంతేకాక ఆషాఢం రెండో పక్షం మొదలు ఐదో పక్షం వరకు పితరులు చాలా కష్టపడుతూ ఉంటారు. కాబట్టి మహాలయ పక్షంలో ప్రతిరోజు శ్రాద్ధం జరపాలని ఆచారంగా పెట్టారు. పితరులను తృప్తిపరిచి ఈ కర్మల ద్వారా pitru runam తీర్చుకునే అవకాశం ఇది. స్వర్గస్థులైన మాతా పితరుల కోసం ప్రతివారు ఈ పక్షాలలో పితృకర్మలను ఆచరించాలి. దాని ద్వారా శ్రేయస్సు పొందగలుగుతారు. భాద్రపద పూర్ణిమతో ఆరంభమైన pitru paksha మహాలయం పక్షం ఆ మాసపు అమావాస్యతో ముగిస్తుంది. సో ఫ్రెండ్స్, మరి ఈ మహాలయ అమావాస్య అనేది చాలా ముఖ్యమైనది. అది కూడా శనివారం పూట రావడం చాలా చాలా మంచిదని మరి పండితులు అంటున్నారు. మీ మాతా పితరులకు ఎవరైతే పితృ sraddha karmalu చేయలేదో కంపల్సరీ చేయండి. చేసి వాళ్ళ యొక్క ఆశీర్వాదాన్ని మీరు కూడా పొందండి. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.